హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back మన ఛానల్. ఈరోజు కంది పులుసు తయారీ విధానం చూపిస్తానండి. మా నాయనమ్మ చేసేదండి కంది పులుసు, చాలా బాగుండేది. వారంలో రెండు సార్లైనా కంది పులుసు చేసేది మా నాయనమ్మ. ఒక టీ గ్లాస్ కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి నీళ్లు పోసి రెండుసార్లు కడిగేసుకొని, ఒక గ్లాస్ కందిపప్పుకి మూడు గ్లాసులు నీళ్లు పోసి పక్కన పెట్టేసుకున్న కుక్కరు ఉగ్గిన్నెలో నీళ్లు తీసుకొని కొంచెం కళ్ళు ఉప్పు వేసేసి ఆ నీళ్ళలో రెండు టమాటాలు, పచ్చిమిరపకాయలు ఒక ఐదారు వేసి కడిగేసుకొని ఈ పప్పులోనే వేసేసుకోవాలి. ఏం కొయ్య అవసరం లేదు. కొయ్యకుండానే టమాటాలు పచ్చిమిరపకాయలు అవన్నీ వేసేసుకొని ఘాటుకు తగ్గట్టు ఎక్కువ ఘాటు ఉన్నాయి నాలుగేసాను. నీళ్ళలోనే చింతపండు కూడా కడిగేసుకొని ఈ పప్పులోనే వేసేసుకోవాలి. పసుపు, కారం ఇవి కూడా వేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టకుండా స్టవ్ మీద పెట్టి ఒక ఐదు నిమిషాలు మీడియంలో పెట్టుకొని హైలో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచుకోవాలి విజిల్ పెట్టకుండా. అప్పుడు కుక్కర్ పొంగకుండా చుట్టూరు పప్పు కుక్కర్లో పెట్టినప్పుడు అండి ఆ నీళ్ళన్నీ విజిల్ వచ్చినప్పుడు ఆవిరికి గ్యాస్ నిండా పడతాయి. అట్టేం పడకుండా అసలు కుక్కర్లో పప్పు ఉడకబెట్టినట్టే ఉండదు. ఇటు నేను చెప్పినట్టు చేసి తీసేట్టుగా పాటించండి. లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాలు ఉంచాను విజిల్ పెట్టకుండా. ఒక ఐదు నిమిషాల తర్వాత విజిల్ పెడుతున్నాను. ఇప్పుడు నాలుగు విజిల్ వచ్చినాయి చూసారా. విజిల్ వచ్చినా కానీ పక్కకు అనేది చిందలేదు. కుక్కర్లు ఊరకు పాడైపోతాయి అట్లయితే. ఇట్లయితే నేను చెప్పినట్టు ఎప్పుడు కొత్తగానే ఉంటాయండి కుక్కర్లు. చూడు మూతకు కూడా ఏమి రాలేదు అసలు, గ్యాస్ కట్టుకు కూడా అంటలేదు. పప్పు మాత్రం మెత్తగా ఉడికిపోయింది. తీసేసుకొని కళ్ళు ఉప్పు వేసేసి పప్పు గుత్తి తీసుకొని మెత్తగా మ్యాక్ చేసుకోవాలి. మనం ఎంత పలసగా కావాలంటే అంత పలసగా నీళ్ళు పోసుకొని పలసగానే ఉండాలండి కంది పులుసు. కళ్ళు ఉప్పేసి పప్పు గుత్తితో ఎనిపేసరికి మెత్తగా వచ్చేసింది. సరిపడా ఉప్పు వేసుకొని స్టవ్ మీద గిన్నె పెట్టి ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకొని తాలింపుకి ఒక ఉల్లిపాయ సన్నగా తరిగేసుకోవాలి.
ఈ కంది పులుసు ఎంత పలసగుంటే అంత టేస్టీగా ఉంటుందండి ఇది. ఉల్లిపాయ ముక్కలు సన్నగా తరిగేసి నలిపేసుకుంటే సన్నగా వచ్చేస్తాయి. తాలింపులు బాగా వేగాలి ఇవి. అన్నీ నలిపేసేసుకొని నలుపుకున్నామంటే ఇటు చేత్తో అన్నీ వచ్చేస్తాయి ముక్కలు ముక్కలుగా. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక్క పావు టీ స్పూన్ మెంతులు వేసాను. ఈ మెంతులు కొంచెం వేగనివ్వాలి. వేగిన తర్వాత ఆవాలు ఒక అర స్పూను, జీలకర్ర ఒక అర స్పూను, ఎండుమిరపకాయలు, కచ్చా బచ్చా దంచిన ఎల్లుల్లిపాయలు, రెండు రెమ్మల కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు మెత్తగా నలిపేసుకున్నామంటే తొందరగా వేగిపోతాయి. ఉల్లిపాయ ఎంత గోల్డ్ కలర్గా ఎర్రగా వేగితే అంత టేస్ట్ ఉంటుందండి కంది పులుసు. వేగిన తర్వాత ఇంగ వేసుకొని ఇంకా ఎనిపి పెట్టుకున్న కంది పులుసు దీంట్లో పోసుకొని మరగనివ్వాలి. ఆయిల్లో పెట్టుకొని మీడియంలో పెట్టి పొంగిపోకుండా ఒక ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. మనం ఇంక చింతపండు కూరగాయలు ఏమీ కోయలేదు, చింతపండు కూడా విసకకుండా దాంట్లోనే వేసేస్తే మెత్తగా ఉడికిపోద్దండి కంది పులుసుకి. ఒక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టి మరగనిచ్చుకొని లాస్ట్లో కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసుకోవటమేను.
ఫస్ట్ టైం చూసేవాళ్ళు అయితే మన మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అన్నీ హెల్దీ రెసిపీసే ఉంటాయి. అంత చిక్కగా కాకుండా ఈ కంది పులుసు ఇంత పలసగా ఉంటేనే బాగుంటుందండి. కొత్తిమీర సన్నగా తరిగేసేసాను. కొంచెం ఇష్టం ఉండేవాళ్ళు అయితే కొంచెం బెల్లం కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే బెల్లం వేయలేదు, మా నాయనమ్మ వేసేదండి బెల్లం, నేను వేయలేదు.